నేటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఎంతసేపు మార్కుల కోసం, ర్యాంకుల కోసం పరుగులాట తప్ప మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఆలోచించే తీరిక లేకుండా పోయింది. మన పండుగలు కూడా ఏదో మొక్కుబడిగా చేసుకుంటున్నారు తప్ప ఆ పండుగలు ఎందుకు చేసుకుంటున్నామో తెలుసుకోలేకపోతున్నారు. ఇటువంటి కాలంలో కాకినాడ జిల్లా పెదపూడి మండలంలోని G.మామిడాడ గ్రామంలో గమ్యం విద్యా సంస్థల్లో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. గమ్యం విద్యా సంస్థ కరస్పాండెంట్ శ్రీ కర్రి శివారెడ్డి తన విద్యా సంస్థలో చదివే విద్యార్థులు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుని తరువాత తరాలకు కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం తన విద్యా సంస్థలో ఉన్న విద్యార్థులతో ఆ పండుగలు నిర్వహిస్తామన్నారు. సూర్యనారాయణ మాస్టారు పండుగల ప్రాముఖ్యతను తెలియజేశారు. భోగి పండుగ నాడు భోగి మంటలు వెలిగించి ఆ మంటలో పాత వస్తువులను వెలిగించడం అనాదిగా వస్తున్న ఆచారమని, ఉన్న కీడంతా పోయి మంచి రోజులు రావాలని, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో భోగిమంటలు వేస్తారని చెప్పారు. ఇంట్లో చిన్నపిల్లలుంటే వారికి భోగి పండ్లు పోస్తారు. భోగి పండ్లు అంటే రేగిపండ్లు. రేగిపండ్లు, పూలరేకులు, చిల్లర నాణేలు, చెరక ముక్కలు కలిపి పిల్లల తలపై పోసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. రేగి పళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని, అలాగే పిల్లలపై ఏదైనా చెడు దృష్టి ఉంటే తొలగిపోతుందని నమ్మకం. తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. దాని మీదుగా భోగి పండ్లను పోస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని మరికొందరు నమ్మకమని ఆయన చెప్పారు. సూర్య భగవానుడు గమనం ఆధారంగా ఏర్పడ్డ పండగ మకర సంక్రాంతి. ఈ పండుగ రాక్షస సంహారం వలన వచ్చింది కాదు, రైతుల కష్టఫలంగా ధాన్యం ఇంటికి వచ్చిన ఆనందమే ఈ పండుగ. అన్ని వేళలా మనం అసహించుకునేటువంటి పక్షి కాకి. కానీ పెద్ద పండుగ రోజున మనం పెట్టే పిండాలను మన పితృదేవతలు కాకి రూపంలో వచ్చి తీసుకుంటారని వివరించారు. అలాగే సంక్రాంతి నాడు జరిపే వివిధ గొబ్బెమ్మలు పెట్టి రంగురంగుల రంగవల్లులు వేయించి సంక్రాంతి ఆనందాలు తమ విద్యార్థులకు పంచుతామన్నారు. కనుమ పండుగను మూడో రోజు జరుపుకుంటారు. ఈ రోజును పశువుల పండుగగా కూడా పిలుస్తారు. రైతన్నలు పంటకి చేతికి రావడంలో కేవలం తమ శ్రమ మాత్రమే లేదని, పశుపక్షాదులు కూడా పంట పండించడంలో సహకరిస్తాయని రైతుల నమ్మకం. అందుకే కనుమ రోజు పశుపక్షాదులకు వాటికిష్టమైన ఆహారం పెట్టి తమతో పాటు కష్టపడి పనిచేసిన ఎద్దులను, బర్రెలను, గోవులకు పసుపు కుంకుమతో పూజిస్తారు, ప్రేమగా చూసుకుంటారు. ఈ సంక్రాంతి పండుగలలో నాలుగో రోజును ముక్కనుమ అంటారు.
ముక్కనుమ నాడు సాధారణంగా మాంసాహార ప్రియులు తాము ఇష్టపడే వివిధ మాంసాహార వంటకాలను వండుకొని కుటుంబ బంధుమిత్రులతో కలిసి తిని ఆనందిస్తారు. ఇంకా పిల్లలు నిర్వహించిన ఫుడ్ ఫెస్ట్, డ్యాన్సులు, పిల్లలు ధరించిన సాంప్రదాయ వస్త్రధారణ, గాలిపటాల ఎగరవేత, కోడిపందాలు విద్యార్థులను తల్లిదండ్రులను ఆకర్షించాయి. ప్రతి పండుగను ఇంతే వైభవంగా నిర్వహిస్తామని director and correspondent Shri Karri Sivareddy తెలియజేశారు. ఈ కార్యక్రమాలను ప్రిన్సిపల్ శ్రీ బి విశ్వేశ్వరరాజు పర్యవేక్షించారు.